శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో నేను అసలు మనం కొద్ది రోజులుగా ఎల్లమ్మ తల్లి గురించి, అదేవిధంగా మన కొమరవెల్లి మల్లన్న గురించి, ఈ శివశక్తుల గురించి మనం చెప్పుకుంటూ వస్తున్నాం కదా. అయితే ఈరోజు టాపిక్ ఏంటిదంటే, అసలు మగవారికి కూడా అమ్మవారు వస్తుంది కదా. అప్పుడు వచ్చినప్పుడు చాలామంది అంటే మగవారికి అమ్మవారు వచ్చినప్పుడు అమ్మవారి లాగానే రెడీ కావాలా, అమ్మవారి లాగానే అంటే శారీస్ కట్టుకోవడం, గాజులుగా ఇవన్నీ, అంటే అమ్మవారు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా తయారు కావడమా, ఇది నిజంగా అంటే ఇట్లా తయారు కావాలని అమ్మవారు కోరుకుంటుందా అనే దాని గురించి మనం మాట్లాడు. ఎందుకంటే ఇప్పుడు మనం ఎక్కడ సమాజంలో ఎక్కడ చూసినా ఈ శివశక్తులను చూసిన మగవారికి వచ్చిన వాళ్ళు వాళ్ళు సేమ్ అమ్మవారి లాగానే తయారుగా అవుతున్నారు. నిజంగా అమ్మవారు అట్లా తయారు కామని అంటదా, అంటే కోరుకుంటుందా, లేకపోతే వీళ్ళు అలా తయారుగా అవుతున్నారా అనే దాని గురించి ఈరోజు మాట్లాడుకుందాం మనము. అయితే నేను అంటే నా ఉద్దేశంగా నేను చెప్పేది ఏంటిదంటే, అమ్మవారు ఎప్పుడు కూడా మగవారికి వచ్చినప్పుడు ఆ విధంగా అంటే ఆడవారిలాగా తయారు కావాలని ఎప్పుడూ కోరుకోదు. అలా కోరుకోవాలంటే అమ్మవారు మగవారి పైకి రానే రాదు కదా. అంటే వీళ్ళ యొక్క ఫీలింగ్స్, అంటే వీళ్ళ ఫీలింగ్స్ అంటే ఆడవారిలాగా ఉండడము వీళ్ళకి ఇష్టం కాబట్టి వాళ్ళకి ఏదో విధంగా అమ్మవారు వస్తుంది కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే అమ్మవారి లాగానే తయారవుతున్నారు. పోనీ అమ్మవారు ఒకవేళ కోరుకున్నా కానీ అమ్మవారు ఒంటి మీదకి వచ్చినప్పుడు, లేకపోతే అమ్మవారికి బోనాలు చేస్తుంటారు వాళ్ళ ఇంట్లో, అంటే వాళ్ళ ఇంట్లో పండుగ చేస్తుంటారు కదా, ఆ టైంలో అమ్మవారిలాగా తయారుగా అయినా ఏం పర్వాలేదు. కానీ ఇప్పుడు ఎట్లయిపోయినరు అంటే ఈ అమ్మవారు వచ్చే వాళ్ళు మగవాళ్ళు అంటే గడ్డాలు మీసాలు పెట్టుకొని, ఆ చీరలు కట్టుకొని, గాజులు వేసుకొని, అది పండుగలు కాకున్నా కానీ మనకు బయట చాలామంది కనిపిస్తుంటారు కదా, అది చాలా తప్పు. అది అమ్మవారిని అవమానించినట్లు అవుతుంది. సరే, మీ ఫీలింగ్స్ ఏమైనా ఉంటే మీరు పండుగలు చేసుకున్నప్పుడు, మీ ఇంట్లో పండుగలు జరుగుతున్నప్పుడు, లేకపోతే ఎక్కడైనా గుళ్ళ దగ్గర బోనాలు తీస్తున్నప్పుడు కానీ, అంటే అమ్మవారికి సంబంధించినవి ఉన్నప్పుడు మాత్రమే అలా రెడీ కావాలి. కానీ మీ ఇష్టం వచ్చినట్లు ఏడబడితే ఆడ రెడీగా అట్లా ఉండడం అంటే అది అమ్మవారు అంటే నేను ఇక్కడ కొంతమందిని గమనించింది ఏంటిదంటే, చాలా వాళ్ళకేమో అంటే వాళ్ళకి అమ్మవారి రాకతోలిగి నుంచి వాళ్ళకు అంటే ఇట్లా మాకు ఆడవారిలాగా ఉండడం ఇష్టం అని ఉంటారు కదా. వాళ్ళు ఏం చేస్తున్నారంటే అమ్మవారి పేరు పెట్టుకొని, అంటే అమ్మవారు మాకు కూడా వస్తుంది అని వాళ్ళు ఇట్లా అంటే ఈ విధంగా ఆడవారిలాగా తయారుగా అవుతున్నారు. చాలామంది ఇట్లాగే తయారుగా అవుతున్నారు. మీరు బాగా గమనించండి సమాజం. ఇంకొకటి కూడా వాళ్ళు అమ్మవారు వచ్చినప్పుడు కొంతమంది వాకులు పలుకుతారు కదా, ఆ వాకులు కూడా అందరికీ రావు. ఇవి పెద్ద పెద్ద శివశక్తులు అంటే వాళ్ళ ఇంటి తరాల నుంచి వాళ్ళు అమ్మవారి విగ్రహాలు పెట్టుకొని మంచి గుళ్ళు కట్టుకొని ఆ గుడిలో వాళ్ళు కొంతమంది కొలుపులు చెప్పేవారు. ఇది ఎప్పటి తరాల నుంచి వాళ్ళ తరం నుంచి వచ్చిన వాళ్ళు మాత్రమే అమ్మవారి యొక్క కొలుపులు అంటే వాకులు ఎక్కువగా చెప్తారు. అంటే ప్రతి ఒక్క దేవుని తలుసుకోవడం. ఇప్పుడు ఏమైతుంది తెలుసా, కొత్త సంవత్సరము అంటే సంవత్సరము శిగం వచ్చే అమ్మవారు వచ్చే వాళ్ళు కూడా పలుకుతున్నారు. ఇది చాలా, ఎందుకంటే ఇట్లా ఎట్లా జరుగుతుంది అంటే మనం కొన్ని టీవీ షోస్లో చూస్తుంటాం, అమ్మవారి లాగానే వాళ్ళు చేస్తుంటారు. అంటే అమ్మవారి లాగానే రెడీగా అవుతారు, అమ్మవారి లాగానే వాకులు చెప్తారు. ఇట్లా చాలామంది నేర్చుకుంటున్నారు. వాళ్ళు నేర్చుకొని ఈ విధంగా తయారవుతున్నారు. ఇట్లా చాలామంది ఉన్నారు. ఎందుకంటే సమాజంలో అంటే ఏదో ఒకటి చేయాలి, వాళ్ళలాగా తయారుగా ప్రతి దాంట్లో ఒక కల్తీ అనేది ఉంటుంది కదా. మా శివశక్తిలో కూడా ఉన్నారు. ఎందుకంటే నేను చాలా గమనించినాం అలా పలకడము, అలా చెయ్యడము. ఎందుకంటే శివశక్తులు ఎప్పుడే కానీ ఇలా ఎప్పుడే వీళ్ళని ఈజీగా మనము తెలుసుకోవచ్చు. వీళ్ళు ఎప్పుడు వీళ్ళ నోటి గుంట ఎప్పుడు గలీజ్ మాటలే వస్తాయి, వీళ్ళ ప్రవర్తన మంచిగా ఉండదు. ఎందుకంటే ఒక శివశక్తి ఎవరు అంటే అందరిలో కలిసి ఉండడం అని కోరుకోదు. అదేవిధంగా వాళ్ళకి ఏదో పేరు రావాలని కూడా ఏదో వాళ్ళ పూజ లేదో లేకపోతే వాళ్ళు ఏదైనా వాకులు చెప్తే అంటే వాళ్ళు కొలుపులు చెప్తారు కదా, ఆ ప్లేస్లో ఉండడము ఈ విధంగా ఉంటారు. కానీ ఇట్లా విచ్చలవిడిగా తిరుగుకుంటా మాకు అమ్మవారు వస్తుంది అని ఉంటారు కదా, వీళ్ళందరూ నకిలీ అనేది మనం గుర్తుపట్టాలి. ఎందుకంటే అమ్మవారు అవి ఈ 10 మంది ముందర అల్లరి నిజంగా మనకు శక్తి అనేది మనకు భక్తి అనేది ఉంటే 10 మందిలో మన అల్లరి పాలు కాకుండా చూస్తుంది అనమాట. ఈ మధ్య బాగా పెరిగిపోయిండ్రు అనమాట. అంటే వచ్చినా రాకున్నా కానీ సడన్గా ఈ వాకులు కూడా అంత సడన్ అంటే 1 ఇయర్ శిగం వచ్చే వాళ్ళకు కూడా ఈ కొలుపులు చెప్పడం కానీ లేకపోతే ఈ వాకులు కానీ తొందరగా రావు. ఇది 100%. ఎందుకంటే నాకు ఇప్పటికైనా రావు కొన్ని. అంటే మళ్ళీ నేను 3 ఇయర్స్ నుంచి అంటే 2 ఇయర్స్ నేను నరక బాధన పడ్డా. నాకు ఏది వస్తుందో ఏం రాదో తెలియక 2 ఇయర్స్ నుంచి అంటే నాకు తెలియక నేను చెరువు గట్టుకు పోయి అక్కడ కొంతమంది శివశక్తులను అడగడం వల్ల అప్పుడు నాకు అంటే ఒకప్పుడు నాకు మా అమ్మ చెప్పేది, కానీ అప్పుడు నాకు అంత తెలియదు. ఆమె చనిపోయినాక మాకు అంటే ఆమె ఉన్నింటేనేమో తెలుస్తుంది. ఇప్పుడు మాకు కూడా ఉన్నారు, మా శివశక్తులు ఉంటారు కదా, వాళ్ళకు కూడా సరిగా తెలుసు తెలియదు, ఇట్లా కొన్ని జరిగిపోయినాయి అన్నమాట. కానీ ఇప్పుడు నేను కొంతమందిని చూస్తే వాళ్ళకి సడన్గా శిగం వస్తే సడన్గా అమ్మవారిని ఏదో పలుకుతుంటారు. ఇది చాలా అంటే అట్లా ఎప్పటికీ రాదనమాట. చాలామంది ఈ దొంగ శివాలు మాత్రం నిండుతున్నారు. అంటే ఇలా ఎవరు నిండుతున్నారో కూడా నేను చెప్తా.
వాళ్ళ ఇంటి దైవము కుల దైవము ఉండదు, ఎల్లమ్మ తల్లి ఉండదు, పోచమ్మ తల్లి ఉండదు, ఎవరు ఉండదు. వాళ్ళ ఫీలింగ్స్ అంటే వాళ్ళు అంటే కొంతమంది మగవాళ్ళలాగా పుట్టి వాళ్ళ ఫీలింగ్స్ ఆడవాళ్ళలాగా ఉంటాయి కదా, వాళ్ళు ఇదొక వే ఎంచుకున్నారనమాట. ఓహో ఇట్లా అమ్మవారు వచ్చినట్లు మనము ఉంటే మనము ఆడవారిలాగా తయారుగైన సమాజం ఏమనదులే అని అనుకోని వాళ్ళు అట్లా రెడీ అయ్యి అట్లా యాక్టింగ్ చేస్తున్నారు. నేను చాలామందిని చూసే మాట్లాడుతున్నాను. ఇది చాలామంది కోపం రావచ్చు, కానీ కోపం వచ్చే సంగతి పక్కన పెట్టండి. కానీ ఒక అమ్మవారిని అవమానిస్తున్నప్పుడు మాత్రము మాలాంటి శివశక్తులు ఖచ్చితంగా మాట్లాడక తప్పదు. ఎందుకంటే దీన్ని ఎవరో ఒకరు గుర్తిస్తుంటారు. ఈ ఒక తప్పు చేస్తున్నామంటే ఈ రోజు కాకుండా రేపన్నా బయట పడుతుంది. అందుకే ఈ కొంతమంది ఇలా నటిస్తున్నారు. నేను చూసినా కాబట్టి నేను మాట్లాడుతున్నా, అనవసరంగా నాకు తెలియదు అనుకొని నేను మాట్లాడుతున్నా అని అనుకోకండి. మీకు అంతెందుకు, నేను అమావాస్యకు అమావాస్యకు నేను చెరువు గట్టుపోతా, అక్కడే వస్తారు వాళ్ళు, అక్కడే వస్తారు. వాళ్ళు కూడా అంటే వాళ్ళు అమ్మవార్లకు తయారుగా అవుతారు, గాజులు అన్నీ వేసుకుంటారు. వేసుకొని వాళ్ళు ఇష్టం వచ్చిన నోటికి ఏ విధంగా అన్ని గలీజ్ మాటలే మాట్లాడుతుంటారు. అందుకు చూశాను కాబట్టి నేను ఈరోజు మాట్లాడాల్సి వస్తుంది. ఇట్లా కూడా అంటే ఇదొక వే ఎంచుకొని ఇట్లా రెడీగా అయ్యి, ఎందుకంటే అమ్మవారు ఎప్పుడే కానీ మగవారికి వచ్చినా కానీ అమ్మవారు ఎప్పుడు అట్లా కోరుకోదు. అలా అస్సలు ఆమె ఒక తల్లే, ఆమెకు పిల్లలు ఉన్నారు, అలా కోరుకోవాలంటే మగవారికి అస్సలు అమ్మవారు అనేది రాదనమాట. అయితే ఇంకొకటి, ఈ మధ్య మనకు ఒక గురువు గారు నాకు శివుడే వస్తాడు ఎల్లమ్మ రాదు అని చెప్తున్నాడు కదా. అయితే శివుడు ఎవ్వరికి రాడు, ఇది 100% నిజం అన్నమాట. శివుడు ఎవరు? ఆయన ఒక వైరాగ్య, అంటే ఆయన వైరాగ్యాన్ని కోరుకొని లింగ రూపంలో ఉంటాడు. ఆయన ఒక మనకు వచ్చేది ఆయన యొక్క అంటే ఆయన యొక్క రూపాలు, ఆయన యొక్క అవతారాలు మనకు మల్లన్న కానీ లేకపోతే వీరభద్రుడు, శివుని యొక్క అంశలో మనకు వచ్చేది మల్లన్న స్వామి. అదేవిధంగా వీరభద్రుడు వస్తుంటాడు. వీరభద్రుడు ఇంటి దేవుడు ఎవరికైతే అయితే మనకు శివుడు ఎవ్వరికి ఇంటి దేవుడు ఉండడు, మల్లన్న స్వామి వీరభద్రుడే ఉంటారు. ఇంక ఎవ్వరు శివుని యొక్క అవతారంలో ఎవ్వరు ఇంటి దేవుడు అనేది ఉండదు. అయితే శివుడు వస్తున్నా శివుడు ఎవ్వరికి రాడండి. శివుడు ఆయన ఆయన అయితే ఒకవేళ మీకు శివుడే వస్తున్నాడు అంటే మీరు వైరాగ్యంలో పడిపోతారు, ఇట్లా సమాజంలో తిరగరు. మనం చూడండి, మీరు వారం రోజులు ఇది శివమంత్రం, శివ పంచాక్షరి మంత్రము జపం చేయండి, ఉదయం సాయంత్రము ఒకే ఒక వారం రోజులు చేయండి. మీరు ఎలాంటి స్థితిలో నుంచి ఎలాంటి స్థితిలోకి మారుతారో మీకే తెలుస్తుంది. అంటే మనకు ఏదో అంటే ఆ టైంకు ఏదో అవుతున్నట్లు ఎవరితోటైనా మాట్లాడితే ఏం మాట్లాడదాంలే అని మన లోపల మనకి వైరాగ్యం వస్తుంది, ఎవరితోటి తిరగం మనము అప్పుడు. ఇది చాలా అంటే ఇట్లా శివుడు వస్తాడు అని అనడము తప్పు.
సరే మాకు మల్లన్న వస్తాడు, మాకు వీరభద్రుడు వస్తే నమ్మొచ్చు. ఎందుకంటే శివుడు ఆయన ఎప్పుడు జపంలోనే ఉంటాడు. అమ్మవారే ఆయన కోసము లింగ రూపంలోనే ఆమె అమ్మవారే ఆయనను కోరుకోవడానికి, ఆయనను పెళ్లి చేసుకోవడానికి లింగాన్ని అమ్మవారు అంటే ఆయన ఒక మనిషి రూపంలో ఉంటేనే మన శరీరంలోకి వస్తాడు. ఆయన ఎప్పుడు లింగ రూపమే. ఏదో మనము ఆయనను ఒక రూపం కావాలని మనము శివునిలాగా భావించుకుంటాం, కానీ ఆయన ఎప్పుడు లింగ రూపమే. మనము అందుకే ఆయన ఎవ్వరికి రాడు. దీన్ని చాలామంది అంటే సరే మీకు శివుడు వస్తున్నాడు అంటే మంచిదే, కానీ శివుడు వచ్చేవాళ్ళు చాలా వైరాగ్యంలో పడతారు. ఇట్లా జనాలు అంటే మనకు అఘోరీలు తెలుసు కదా, ఈ అఘోరీల టైప్లో వెళ్ళిపోతుంటారు అన్నమాట. వాళ్ళు ఇట్లా సమాజంలో తిరగరన్నమాట. సరే అది వస్తుందా రాదా అనేది మీకు తెలుసు. ఏదో ఒకరోజు అది కూడా బయట పడిపోతుంది. ఎందుకంటే శివునితో పెట్టుకో, ఎందుకంటే శివుడు మనకు అంటే మా శివశక్తులకు తండ్రి కాబట్టి ఆయన మాకేమైనా ఆపదలైనా ఆయన ఒక రూపాలు కనిపిస్తాయి. అంటే ఆయన లింగ రూపంలో కానీ లేకపోతే ఆయన గణాదులు ఏదో మాకేమైనా ఆపదలు అయితే కలలో స్వప్నంలో వచ్చి కనపడము ఇట్లా చేపిస్తుంటాడు ఆయన మా శివశక్తులకు. మంచిగా అంటే భక్తితోటి ఉన్న వాళ్ళకు ఇట్లా కనిపిస్తుంటుంది అనమాట. అయితే ఇదొకటి. ఈ మగవారు కూడా మీరు ఇలా తయారు కావడమే సమాజంలో చాలామందికి కూడా వీళ్ళు ఇట్లే ఉంటారు ఇట్లే ఉంటారు అనడం కూడా అంటే కొంతమంది శివశక్తులను దూషించుకోవడము, వాళ్ళను కేర్ చేయకపోవడము, వాళ్ళను పట్టించుకోకపోవడము, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి, ఎదుటి వాళ్ళు వచ్చి మనల్ని ఎందుకు ప్రశ్నలు వేస్తున్నారు అంటే ఇలా తయారు కావడము, ఇట్లా అవ్వడం వల్లనే చాలామందికి వీళ్ళు ఫేకు, వీళ్ళు కావాలని ఊగుతున్నారు. అయితే కొంతమంది చేయడం వల్ల అసలైన శివశక్తులు అసలైన దేవుళ్ళు వచ్చే వాళ్ళు పూర మడుగున పడిపోతున్నారు. వాళ్ళ ఏటికి అంటే వాళ్ళకు అంటే ఏం తెలియలేకపోతుంది అనమాట. ఎందుకంటే మనకు పెద్దలు ఒక సామెత చెప్తారన్నమాట, నిజము సింగారించుకునే లోపటే అబద్ధము ఊరు మొత్తం తిరిగి వచ్చింది అని చెప్తారు కదా. ఇది కూడా సేమ్ అట్లనే అవుతుంది. నిజం వాళ్ళు లోపటనే ఉంటున్నారు, ఈ అబద్ధం వాళ్ళు ఏం చేస్తున్నారంటే మొత్తం తెలిసిపోతున్నారు. ప్రపంచం మొత్తం, దేశం మొత్తం, రాష్ట్రం మొత్తము వీళ్ళు తెలిసిపోతున్నారు. ఎంత తొందరగా తెలిసిపోతారో అంత తొందరగా వాళ్ళు డౌన్ అయిపోతారు. కాకపోతే వాళ్ళ నాటకాలు అనేవి బయటపడతాయి. అయితే ఇప్పటి నుంచి అయినా నేను ప్రతి ఒక్క శివశక్తికి నేను కోరుకునేది ఏంటిదంటే, మీకు సరే ఈ మధ్య వీడియోస్ పెడుతున్నారు కదా, మాకు ఒక సంఘం ఉంది, మాకు ఒక యూనిటీ ఉంది అని, మాకు కూడా పెద్ద పెద్ద గురువులు ఉన్నారు కదా, ఇప్పటికైనా ఆ గురువు గారులు ఎవరో కానీ ఇలాంటి వాళ్ళు ఎక్కడ ఉన్నారో అసలు వాళ్ళ వీళ్ళకు శిక్షణ ఇస్తున్న వాళ్ళు, వీళ్ళు మళ్ళీ వీళ్ళు ట్రైనింగ్ శిక్షణ ఇదొక పేర్లు కూడా పెట్టుకున్నారు. నేను అది కూడా విన్నా. అంటే ఈ ట్రైనింగ్ అనేది ఏంటిది, ట్రైనింగ్ ఒక అమ్మవారు రావడం ట్రైనింగ్ చేసుకుంటారా, ఇదొక శిక్షణనా?
ఇది ఈ మాటలు కూడా నేను కొన్ని వీడియోలో విన్నానన్నమాట. ఈ ట్రైనింగు శిక్షణలు అమ్మవారు రావడం వరకు ఇదేంటి, ఇది కూడా కొంచెం ఆలోచించే విషయంలే అనమాట. ఇప్పటికైనా పెద్దవాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు గురువులు ఉంటారు కదా, వాళ్ళు కూడా ముందుకు వచ్చి, అంటే కమిటీ ఉంటుంది కదా, ఆ కమిటీ దగ్గరికి వచ్చి అసలైన వాళ్ళు ఎవరు, నకిలీ వాళ్ళు ఎవరు, కొంచెం మనకు నకిలీగా ఉన్నారు అంటే వాళ్ళ గురువులు ఎవరు, వాళ్ళకి ఏం చెప్పిండ్రు అనేది కూడా మాట్లాడుకొని ఇప్పటికైనా మనము అంటే ఒక మాట తీరుగా ఒక కలిసికట్టుగా ఉంటే కొత్తగా పుట్టుకొచ్చే వాళ్ళకైనా భయం అనేది పోతుంది అనమాట. ఇప్పుడు చూడు, మనం మొన్న ఒక సౌందర్య దేవుడు ఉన్నాడు దేవుడు అది గాన మనకు మీడియా వాళ్ళు గాన అది హైలైట్ చేయకపోయిందంటే ఈరోజు వాళ్ళు చేసిన తప్పు రేపు ఇంకొకరు కూడా చేసేవాళ్ళు. ఇట్లా అంటే కొన్ని జరిగిపోతుంటాయి అన్నమాట. అంటే మీడియా వాళ్ళు కొంచెం అంటే అమ్మవారి దయ వల్ల పాపం వాళ్ళు కూడా కొంచెం కష్టపడడం వల్ల అది ఫేక్ అని తెలిసిపోయింది. అందుకే అమ్మవారు ఎప్పుడు అట్లా చేయదు, కానీ కొంతమంది ఇంకా బతికే వాళ్ళను చూద్దాం వీళ్ళ ఆశ ఎట్లుంటుంది అనేది. కానీ వీళ్ళు ఏకంగా సరే వాళ్ళు ఏదో కొంచెం చెప్పినంటే ఆమె వాకులు చెప్పుకొని ఏదో ఉంటేనేమో అయిపోతుంది, కానీ ఏకంగా అమ్మవారి విగ్రహం అనేటానికి అమ్మవారికి అనేది కోపం వస్తుంది. నేను లేనిది ఎలా ఉంది అని చూపిస్తాను. ఎందుకంటే ఆమె ఎక్కడ ఉండాలో ఆమెకు తెలుసు. ఇష్టమున్న తోటి ఆమెని నిలబెట్టుకోవాలంటే ఆమె ఎప్పుడు ఉండదు. అది కూడా ఊరు చివరన, ఎల్లమ్మ తల్లి ఊరు చివరన అస్సలు ఉండదు, ఊరు మధ్యలోనే ఉంటుంది. మనకు ఈ పోచమ్మ కానీ మైసమ్మ కానీ ఆమె ఊరికి దూరంగా ఉండడానికి ఇష్టపడుతుంది. కానీ ఎల్లమ్మ తల్లి ఎప్పుడు, ఎందుకంటే ఆమె పిల్లల గల తల్లి, తన ఊరు మధ్యలోనే ఉంటుంది ఎల్లమ్మ తల్లి. ఊరు బయటన అస్సలు ఎల్లమ్మ తల్లి పోనే పోదు. ఆ ఊరు బయటనే ఎవరు, పోచమ్మ, మైసమ్మ, వీళ్ళు ఊరి పొలిమేరలకు ఎవరిని రాకుండా కాపాడుతుంది. ఎల్లమ్మ తల్లి ఊర్లో ఎవరికి ఏం కాకుండా కాపాడుతుంది. ఇది ఆమె ఏకంగా ఊరు బయటన వాళ్ళ పొలంలో ఎల్లమ్మ నిలబెట్టుకోవాలంటే ఎలా ఉంటుంది, ఆమె అస్సలకు ఉండదనమాట. అందుకే అది తొందరగా బయట పడేసింది. కాబట్టి నేను మరొకసారి మీ యొక్క శివశక్తుల అందరికీ నమస్కరిస్తున్నాను. మీరు ఇలాంటి వేషధారణ చాలా వరకు మర్చిపోండి. ఎందుకంటే మీ తల్లిదండ్రులు కూడా మిమ్మల్ని చూసి బాధపడుతుండొచ్చు నాకు తెలిసి. అంటే మా పిల్లలు ఇట్లా తయారుగా అవుతున్నారు, నిజంగా వీళ్ళకి ఎందుకు అమ్మవారు వస్తుంది, అమ్మవారు వచ్చినప్పుడే ఈ విధంగా ఉండాలా, వాళ్ళకు కూడా తెలియని పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరు సరే మీ ఫీలింగ్స్ ఆ విధంగా ఉంటే చెప్పండి, నా ఫీలింగ్స్ ఈ విధంగా ఉంటే ఈ విధంగా ఉంటా నేను అని అట్లా ఉండండి. కానీ అమ్మవారి పేరు చెప్పుకొని మాత్రము ఉండకండి. ఎందుకంటే 10 మంది అందరికీ అవమానం, ఇది అమ్మవారిని అవమానించినట్లు అవుతుంది అన్నమాట. ఇది ఒక్కటి గుర్తించుకోండి. అందరికీ ఈ శివశక్తులలో ఎవరెవరైతే పెద్ద గురువులు ఉన్నారో వాళ్ళకు కూడా శరణార్థి చేస్తున్నా. మీరు ఇలాంటి వాళ్ళను, ఈ ఫేక్ వాళ్ళను, ఇట్లా తయారుగా అవుతున్న వాళ్ళను, అదేవిధంగా ఈ సోషల్ మీడియాలో వైరల్ చేసుకుంటున్నారు కదా, అంటే మేము శివశక్తులము, మేము డ్యాన్సులు చేస్తాము, ఇట్లా చేస్తున్నారు, వీళ్ళని కూడా కాస్త ఒక దారికి తేవాలని కోరుకుంటున్నాను. అందరికీ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.